PM కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి PM కిసాన్ ఇరవై ఒకటో విడత ఎప్పుడు అన్నదాతల అకౌంట్లో జమ అవుతుంది మరియు PM కిసాన్ ఈసారి ఎవరికి రానుంది అనేటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. ఇంకా కూడా ఎవరైనా Ekyc చేయించుకున్నటువంటి వాళ్ళు ఉంటే, లేకపోతే మీకు PM కిసాన్ వస్తుందా రాదా ఇలా తెలుసుకోవాలి అనేటువంటి డౌట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తేనైతే మీకు తప్పకుండా అర్థమైపోతుంది. ఈ వీడియోలో అయితే మీకు Ekyc ఏ విధంగా చేసుకోవాలి, అదే విధంగా మీరు లిస్ట్లో ఉన్నారా లేరా, మీకు PM కిసాన్ సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తున్నాయా రావా అనేటువంటి విషయాలను ఏ విధంగా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తే మీకైతే అర్థమైపోతుంది. PM కిసాన్కు సంబంధించినటువంటి అన్ని విషయాలను అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అదేవిధంగా ఎవరికైనా తెలియకుండానైతే తప్పకుండా మన వీడియోని అయితే షేర్ చేయండి. చూసి వాళ్ళైతే ఏ విధంగా Ekyc చేసుకోవాలి అనేది తెలుసుకుంటారు. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా మీకు స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మీ ఫోన్లోనే Ekyc పూర్తి చేసుకోవచ్చు. Ekyc చేయించుకున్నటువంటి అన్నదాతలకైతే PM కిసాన్ సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే అకౌంట్లో జమ కావు. కాబట్టి తప్పకుండా అన్నదాతలు అయితే ఇది గుర్తుంచుకొని ఈ కేవైసీని చేయించుకునేటువంటి విధానం గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా? PM కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్. ఈ తేదీ నాటికి ఇరవై ఒకటవ విడత రెండు వేలు పడచ్చు. వెంటనే ఈ పని పూర్తి చేయండి. PM కిసాన్ రైతులకు గుడ్ న్యూస్. ఇరవై ఒకటో విడత తేదీకి సంబంధించి అప్డేట్. అయితే ఈ రెండు వేల రూపాయలు అయితే అప్పుడే పడతాయి. PM కిసాన్కు సంబంధించి ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు పడే డేటు అది ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది, మరి అది రావాలంటే చేయాల్సినటువంటి పనులు ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. PM కిసాన్ అన్నదాతలకు ఇరవై ఒకటవ విడత విడుదల కానుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడతకు సంబంధించి అనేక అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇరవై ఒకటవ విడత డబ్బులు రెండు వేలు పడక ముందే లబ్ధిదారులు రైతులు కొన్ని ముఖ్యమైన పనులు సాధ్యమైనంత తొందరగా పూర్తి చేయాల్సి ఉంది. అవసరమైన పని పూర్తి కాకపోతే ఇరవై ఒకటో విడత డబ్బులు పొందలేరు అని చెప్పేసి మనకైతే కేంద్ర ప్రభుత్వం మరియు అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ఇరవై ఒకటో విడత అక్టోబర్ పన్నెండు నాటికి విడుదల అవుతుందని భావిస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం దీపావళికి ముందు PM కిసాన్ డబ్బులు విడుదల చేయాలని ఆలోచిస్తుంది. అయితే PM కిసాన్ రాబోయే విడత ఎప్పుడు విడుదల అవుతుంది అనేది అధికారికంగా ఇంకా వెల్లడి కాలేదు. అయితే గతంలో చూసుకున్నట్లయితే మనకు దీపావళి ముందుగానే దీపావళి కానుకగా అన్నదాతలకైతే ఈ యొక్క రెండు వేల రూపాయల నగదు అకౌంట్లో జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా దీపావళి ముందే వచ్చేటువంటి అవకాశం ఉంది అని అయితే మనకు అర్థమవుతుంది. కాకపోతే అధికారికంగానైతే మనకు ఇంకా తేదీని అయితే ఖరారు చేయలేదు. అదే విధంగా ఇరవై ఒకటో విడత రావాలంటే మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటి అనే దాని గురించి కూడా తెలుసుకుందాము. రైతులు ఈ పని వెంటనే పూర్తి చేయాలి. మీరు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన తర్వాతి విడత కోసం చూస్తున్నట్టయితే ముందుగా Ekyc చేయాలి. దాంతోపాటు రైతులు తమ ఆధార్ కార్డును బ్యాంకు ఖాతాకు లింకు చేసుకోవాలి. ఈ పనులు పూర్తయిన తర్వాత మాత్రమే వాయిదా పొందే అవకాశం ఉంటుంది. Ekyc పూర్తి కాకపోవడం వల్ల మీ వాయిదాలు నిలిచిపోతాయి. ఒకసారి Ekyc పూర్తి చేశాక కూడా అన్ని విడతలు ఒకేసారి విడుదల అవుతాయి. మీరు మీ సేవా సెంటర్కు వెళ్ళి పూర్తి చేసుకోవచ్చును. ఒకవేళ మీకు స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మీ ఫోన్లోనే ఏ విధంగా ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి అనేది చెప్తాను. కాకపోతే మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును లింకు చేయాలంటే తప్పకుండా మీరు బ్యాంకుకే వెళ్ళాల్సి ఉంటుంది. ఫోన్లోనైతే చేసుకునే వీలుండదు. కేవలము మీ యొక్క ఆ PM కిసాన్కు సంబంధించిన దానికి Ekyc చేయాలంటే మాత్రం మీ ఫోన్లోనే చేసుకోవచ్చును. అది ఏ విధంగా చేసుకోవాలి మరియు చేసుకున్నటువంటి వారి లిస్టులో ఉన్నారా లేరా, ఇరవై ఒకటో విడత మీకు డబ్బులు వస్తాయా రావా అనే దాని గురించి కూడా తెలుసుకుందాము. అయితే దీపావళికి ముందు ఇరవై ఒకటో విడత గత రికార్డులను పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఆగస్టు నుంచి వెళ్ళి నవంబర్ మధ్య PM కిసాన్ వాయిదాను విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదున వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదిహేనున పదిహేనున విడత విడుదల అయ్యింది. అయితే రెండు వేల ఇరవై రెండులో వాయిదా అక్టోబర్ పదిహేడున విడుదల అయ్యింది. ఈ ఏడాదిలో దీపావళి అక్టోబర్ ఇరవైన ఉంది. ఈ రికార్డులను పరిశీలిస్తే దీపావళికి ముందు రైతులకు రెండు వేలు విడుదల అయ్యే అవకాశం ఉంది. అయితే ఒక్కసారి మనం గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విడతలను చూసుకున్నట్లయితే తప్పకుండా మనకు దీపావళి ముందుగానే PM కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు అర్హత కలిగిన అన్నదాతల అకౌంట్లో జమ అవుతుంది అనడానికైతే ఇదొక ఉదాహరణ. మరొక విషయం ఏంటంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ సెప్టెంబర్ చివరి నాటికి తేదీలను ప్రకటించవచ్చును. ప్రవర్తన నియమావళి ప్రారంభమైన తర్వాతకి ప్రభుత్వం కొత్త ప్రకటనలు చేయదు, నిధులు విడుదల చేయడం కుదరదు. అందుకే అంతకన్నా ముందుగానే అక్టోబర్ మనకు ఇరవై ఒకటిన ఇరవై ఒకటవ విడత విడుదల చేయాలని చెప్పేసి అనుకున్నారు. అయితే ఏంటంటే మనకు బీహార్లోనైతే ఎలక్షన్ జరిగేటువంటి అవకాశం ఉంది, అసెంబ్లీ ఎలక్షన్లు. కాబట్టి మనకు ఈ నవంబర్ చివరి నాటికైతే మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి ఆ యొక్క బీహార్ లో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క PM కిసాన్ ఇవ్వాలి. కాబట్టి దీనికంటే ముందుగానే ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి అయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, అకౌంట్లో జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకు ఇరవై ఒకటో విడతనైతే తప్పకుండా మనకు దీపావళి ముందుగానే ఈ యొక్క ఆ బీహార్ ఎలక్షన్ల యొక్క కోడ్ అమలులోకి రాకముందే అకౌంట్లో జమ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇక ఈ కేవైసీని ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే క్లియర్గా చూడండి, స్కిప్ చేస్తేనైతే అర్థం కాదు. అయితే రైతులు ముందుగా మీ మొబైల్ లేదా కంప్యూటర్లో PM కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఏంటిది అదంటే P M Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మనకు ఫార్మర్ కార్నర్ సెక్షన్కు వెళ్ళండి. అక్కడ ఫార్మర్ కార్నర్ పైన మీరు Ekyc ఆప్షన్ను ఎంచుకోండి. ఓకేనా? మీరు పన్నెండు అంకెల ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి ఫైండ్ బటన్ను క్లిక్ చేసుకోండి. ఓకేనా? మీ ఆధార్కు లింక్ చేసిన మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీరు గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీ మొబైల్ నంబర్కు వచ్చినటువంటి ఓటీపీని ఆ వెబ్సైట్లో ఇచ్చిన దానిలో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ప్రక్రియను పూర్తి చేసినట్లయితే మీరు సబ్మిట్ చేయాలి. ఆ తర్వాతకు మీరు Ekyc పూర్తి చేసుకున్నట్లు అవుతుంది. నేను చెప్పినటువంటి దాన్ని మీరు క్లియర్గా ఫాలో అయితే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, మీ సేవా సెంటర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండానే మీరు ఈకేవైసీని పూర్తి చేసుకొని ఇరవై ఒకటో విడత PM కిసాన్ రెండు వేల రూపాయల నగదునైతే పొందవచ్చును. ఓకేనా? మీకు మళ్ళీ అర్థం కాకుండా అయితే క్లియర్గా మరొకసారి కొంచెం స్లోగా పెట్టుకుని అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు ఫోన్లోనే చేసుకోవచ్చును. కాకపోతే బ్యాంకుకు ఆధార్ కార్డును లింకు తప్పనిసరిగా చేయాలి. అదైతే బ్యాంకుకే వెళ్ళి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరికి యొక్క PM కిసాన్ సంబంధించినటువంటి ఇరవై ఒక విడత రెండు వేల రూపాయలు వస్తాయి, మరి అది ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు మీకు చెప్తాను. మీ పేరును జాబితాలో ఎలా చెక్ చేసుకోవాలి, PM కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు మీకు వస్తుందా రాదా, మీరు అర్హులైనా కాదా అనేటువంటి దాని గురించి మీరు ఏ విధంగా తెలుసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. రైతులు అధికారిక వెబ్సైట్ అయినటువంటి P M Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి స్టేటస్ అనేటువంటి చెక్ చేసుకోవచ్చును. ఫార్మర్ కార్నర్ సెక్షన్కు వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేయండి. వివరాల కోసము ఆధార్ నంబరు లేదా రిజిస్ట్రేషన్ నంబర్ను ఎంటర్ చేయండి. బెనిఫిషరీ లిస్టు పైన క్లిక్ చేస్తే అందులో మనకు ఒక ఫార్మాట్ వస్తుంది. మీ గ్రామము, మీ మండలము, మీ జిల్లా అనేటువంటిది వస్తుంది. దాన్ని ఫిల్ చేసినట్లయితే మీకు మీ యొక్క గ్రామంలో ఎంతమంది PM కిసాన్ ఈ యొక్క స్కీమ్కు అర్హులో అందులో లిస్ట్ వస్తుంది. అందులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకున్నట్లయితే మీరు PM కిసాన్కు అర్హత కలిగి ఉన్నారా లేరా అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీలను అక్టోబర్లో ఇరవై ఒకటవ విడతను విడుదల చేసే అవకాశం ఉందని సంకేతాలు వినిపిస్తున్నాయి. రైతులు తమ డాక్యుమెంట్లను అప్డేట్ చేసి దీపావళికి ముందు రెండు వేలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఈ విధంగా మీరైతే ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చు. Ekyc పూర్తి చేసుకున్న తర్వాతకి ఎవరికైనా మీకు డౌట్ ఉంటే అసలు మాకు వస్తుందా రాదా, లిస్టులో మా పేరు ఉందా లేదా అని అంటే ఇగో ఈ విధంగా నేను చెప్పినటువంటి విధంగా మీరు ఫోన్లో చెక్ చేసుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇగో Ekyc చేయనటువంటి రైతులకు మాత్రం ఇరవై ఒకటో విడత నగదు రాదు, మళ్ళీ తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడే మీరు తక్షణమే Ekyc పూర్తి చేసుకొని ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల నగదును అయితే పొందండి. ఇది ఇక్కడ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.